నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఈ ధనుస్సు రాశి వారిలో భార్యాభర్తల్లో ఇరువురిలోని స్త్రీలకి కొంచెం ఎక్కువగా కోపం ఉంటుంది. భర్త చాలా శాంత స్వభావుడుగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని జీవితాన్ని ఎంత చక్కగా ముందుకు తీసుకువెళ్తారనేది మనం ధనుసు రాశి వారిని చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నాయి, వాళ్ళకి కూడా చాలా కోపం, అల్లరి. అలాగే వాళ్ళకి ఒక మంచి లక్ష్మీదేవి యొక్క పాదం ఈ ధనుసు రాశి వాళ్ళకి జన్మిస్తారండి. నిజంగా ఒక పాప జన్మించారు అంటే ధనుసు రాశి వారికి నిజంగా వాళ్ళకి అప్పటిదాకా ఏమైనా సరే చిన్న చిన్న కష్టాలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా అన్నీ తొలగిపోతాయండి. నిజంగా ఒక లక్ష్మీ స్వరూపుడు మన ఇంటికొచ్చి ఆ తల్లి అటు ఇటు పరిగెడుతూ గలగలమని శబ్దంతోటి నా ఇంట్లో నా లక్ష్మీదేవే ఉన్నదా అన్నంత సంతోషంగా వాళ్ళ కుటుంబంలోని అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతుంటాయి. అలాగే ఆ పిల్లలకి మనం ఏదైనా చేద్దాం అంటే ఒక ఫంక్షన్ చేద్దాం అనుకుంటాం. ఒక మంచి కాలేజీలోనో, మంచి స్కూల్‌లోనో ఒక మంచి ఎడ్యుకేషన్ ఇద్దాం అనుకుంటాం. ఆ సమయానికి మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు. కానీ ఆ సమయానికి ఏదో ఒక రకంగా ధనం అనేది ఒక ఏదో అప్పు అవ్వచ్చు, ఏదైనా అవ్వనివ్వచ్చండి, మనం తర్వాత తీర్చుకుంటాం. కానీ ఆ సమయానికి లేదు, కాదు అనకుండా ఆ చిట్టి తల్లికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఫంక్షన్‌లో, చదువు విషయంలో గాని, ఎప్పుడు ఎక్కడ పెళ్ళయ్యేదాకా కూడా ఏ విషయంలో కూడా లోటు రాదండి. అలాగే ఆ పాప ఎదుగుతున్నంత కాలం కూడా ధనుసు రాశి వారిలోని వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ జీవితం కూడా అంతగాని అలా అలా డెవలప్, డెవలప్, డెవలప్ అవుతూ ముందుకు సాగుతూ ఉంటుంటారు. అందుకే ధనుసు రాశి వారిలోని వాళ్ళ కుటుంబంలో గాని అమ్మాయి గాని పుడితే నేను చాలా మందికి చెప్తుంటాను, ఒక అదృష్టం అనేది కలుగుతుంటది. మీకున్నటువంటి కష్టాలు ఏవైనా ఉన్నాయి అంటే ఆ పాప పుట్టిన తర్వాత ఆ కష్టాలన్నీ కూడా పోతాయండి. సుఖాల సంతోషాలతోటి నిండు ఆరోగ్యంతోటి చాలా చక్కగా ఉంటారని చెప్తారు. అలాగే మరి మాకు అబ్బాయి పుట్టాడండి అంటారు. బాబు పుట్టితే మాత్రం మీ ఖర్చు అనేది ఎక్కువ అవుతుంటది. చూడండి, ధనుసు రాశి వారిలోని బాబు గాని పుట్టాడు అనుకోండి, సంపద అలాగే ఉంటది, ఖర్చు అలాగే పెరుగుతూ ఉంటుంటది. అలాగే ఆ బాబు కూడా చాలా ఖర్చు పెడుతుంటాడు. మనము కూడా మంచి మంచి టూర్‌లకు వెళ్ళడం కానీ, పర్యటనలు ఎక్కువగా చేయడం కానీ, అంటే ఖరీదైన వస్తువులు కొనడం కానీ, ఏదైనా సరే బాబు ఎదుగుతున్నంత కాలం కూడా రాబడి అలాగే ఉంటది. అలాగే ఖర్చు కూడా విపరీతంగా పెడుతుంటాం. కానీ పాప పుడితే రాబడి అలాగే ఉంటది, కానీ ఖర్చు అనేది తక్కువ పెడుతుంటాము. దాని వలన మనకి ఆదాయం అనేది కనిపిస్తుంటది. ఈ కుమారుడు పుట్టడం వల్ల ఏటవుతుందంటే ఖర్చుకి ఖర్చు అంటే ఆదాయం ఎంతొస్తదో ఖర్చు కూడా అంతే పెడుతుంటాము. కానీ ఎక్కడా కూడా ధనుసు రాశి వారికి ఒక భగవంతుని యొక్క ఆశీర్వాదమేమో అనుకుంటానండి ఒక్కొక్కసారి. ఎక్కడ లోటనేది ఉండకుండా జీవితం అనేది చాలా చక్కగా తీసుకువెళ్తుంటాడండి. మనం చాలా ద్వాదశ రాశుల్లో చాలామంది అంటుంటారు, ఏమిటి గురువుగారు మాకు భగవంతుడు దయ లేదండి, భగవంతుడి మీద మాకు భ భగవంతుడికి మా మీద ఎప్పుడు జాలి, కరుణ ఉండదండి, ఎప్పుడు మాకు కష్టాలేనండి అంటుంటారు. కానీ ఈ ధనుసు రాశి వారి నోటి ఏమంట, ఎప్పుడు కూడా భగవంతుడు మాకు ఇలా కష్టపెట్టాడని కానీ, భగవంతుడు మాకు ఇలా ఇబ్బంది పెడుతున్నాడు కానీ ఎప్పుడు అనరండి. నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటే మా కుమారుడి యొక్క ఆరోగ్యం బాగుంది, వాళ్ళకు ఒక మంచి చదువుకుంటున్నాడు, మంచి ఉద్యోగం చేసుకుంటున్నాడు, పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉన్నాడండి అంటారు. ఏమంటే మా పాప ఈరోజు ఒక మంచి చదువు చదువుకుంటుంది, మంచి జాబ్ చేస్తుంది, అలాగే మంచి మ్యారేజ్ చేసాము, పిల్లా పాపలతో సకల సంతోషాలతో ఉన్నారండి. ఇలా ధనుసు రాశి వారి జీవితంలోని వాళ్ళ కుటుంబం మీద ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తోటి వాళ్ళ జీవితం అంతా కూడా చాలా చక్కగా, అంటే అంతో వైభవంగా ఉంటుందని చెప్పలేం, అలాగని అంత డౌన్‌గా ఉంటుందని చెప్పలేం. కానీ జీవితం ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకుండా, మన ఒకళ్ళ దగ్గర తల దించకుండా ఒకళ్ళకి పెట్టే విధంగానే మన జీవితం అనేది భగవంతుడు అలా సాగదీసుకుంటూ వెళ్ళిపోతాడండి. అలాగే కొంతమంది అంటుంటారు, ఏమంటే మరి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు ఏమో కానీ మాకు భార్య భర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, మరి మాకు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏవైనా సరే కొంచెం గుడ్ టైం అనేది ఏవైనా ఉందా అంటాం. ప్రతి మనిషి జీవితంలోని కూడా గుడ్ టైం ఉంటుంది, బ్యాడ్ టైం అనేది కూడా ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో చెప్తున్నాను, మీకు ఇప్పుడు ప్రజెంట్ బ్యాడ్ టైం నడుస్తూ ఉండొచ్చు. కానీ జనవరి ఇరవయో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవయో తారీఖు వరకు కూడా మీకు ఒక గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవబోతోంది. మీరు మీ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. వీటితో పాటుగా మీ కుటుంబం మీద ఏదైనా సరే, ఎందుకంటే మీరు బ్యూటిఫుల్ కపుల్ అన్నాను, మంచి అందమైనటువంటి పిల్లలు పుడతారు, గొడవలు లేని సంసారం అన్నాను. మరి దీని మీదే మన కుటుంబం మీద నా అనుకునే బంధువులు, అలాగే స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు విపరీతంగా మన కుటుంబం మీద ఏడవడం, శత్రుఘోష ఎక్కువైపోవడంతో చెడు ప్రయోగాలు మన కుటుంబం మీద చేయడం. అరే నేను ఎవరికి ఏ పాపం చేశాను, ఎంతమంది నా కుటుంబం మీద ఎందుకు పగబడుతున్నారు దేవుడా అంటే దీనికి సమాధానం లేని కొన్ని ప్రశ్నలు, సమాధానం దొరకని కొన్ని జవాబులు మన జీవితంలో జరుగుతుంటాయి. ఎందుకంటే మనం ఎంత మంచి చేయడానికి వెళుతున్నా సరే మనల్ని ద్వేషించేవారు ఎక్కువ అవుతుంటారు. మనల్ని పాడు చేయడానికి ప్రయత్నించి, అంటే ఏదో ఒక దురలవాట్లు చేసి మనల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మోసం చేయడానికి, మనల్ని ఎలా మోసం చేద్దాం, ఎలా మోసం చేద్దాం. కొన్ని కొన్నిసార్లు మనం బాగా నమ్మిన వాళ్ళ చేతుల్లోనే కూడా మనం ఎక్కువగా మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయండి.
ఎక్కువగా మనం నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేస్తారండి. ఇదొక్కటే మన జీవితంలో కొంచెం బాధాకరమైనటువంటి విషయం ధనుస్సు రాశి వారికి. అలాగే వాళ్ళకి మంచి జీవితాన్ని మనం ఎంత మోసపోయినప్పటికీ కూడా ఒక బంతి నేల మీద కొడితే అది పైకి ఎలా ఎగురుతుందో, అలాగే మన జీవితంలో మనకి ఎంతమంది మోసం చేసినా వాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయండి. కానీ అందరూ కూడా మనం ఎవరి చేతిలో మోసపోయినా సరే వాళ్ళు కూడా బాగుండాలని కోరుకునేటువంటి మన మనసే మనది. అలాగే మన జీవితంలో కూడా అలాగే మనం ముందుకు వెళుతుంటాము. అలాగే అందరికన్నా ఎత్తులో మన జీవితం అనేది సాగుతూ ఉంటుంది. అలాగే కష్టకాలంలో మాత్రం మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి వారు మనుషులు ఎక్కువ అవుతుంటారండి. అంటే ఏదో ఒక మాటలతో మనల్ని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం మీకు చెప్పాను కదండి. ఎప్పుడు కూడా ఒక మంచి చెట్టు మీద రాళ్ళు పడతాయంటారు. ఒక మంచి మనిషి మీద కూడా రాళ్ళు పడతాయండి. ఎవరైతే ఈ సమాజంలో మనం మంచిగా బ్రతుకుదామని అనుకుంటామో మన మీదే రాళ్ళు పడతా ఉంటుంటాయి. అది నా అనుకునే రక్త సంబంధికుల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మన ముందు నవ్వుతూ మాట్లాడి నొసటితో ఎక్కిరించేటువంటి మనుషులు. అంటే సుఖంగా ఉండేటప్పుడు పది మంది వచ్చి మన దగ్గర తిని వెళ్ళే వాళ్ళే. కష్టం అనేసరికల్లా ఒక్కరంటే ఒక్కరు కూడా మనకి ముఖం చూపించడానికి కూడా మనిషి దొరకరంటే అర్థం చేసుకోండి. ఇప్పుడున్నటువంటి సమయంలో ధనుసు రాశి వారు ఎంత జాగ్రత్తగా ఉండాలి అని. అలాగే మన కుటుంబం మీద కూడా విపరీతమైనటువంటి నరఘోష ఉండడం వల్ల మనం అనుకునేటువంటి కొన్ని పనులు జరగకపోవచ్చు. అలాగే మన జీవితంలో మనం అనుకునేటువంటి లక్ష్యాలకు మనం చేరకపోవచ్చు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, మీకు ఏ దగ్గరలో ఏ గుడి ఉన్నా, ధనుసు రాశికి పలానా గుడి అని నేను చెప్పను, మీకు దగ్గరలో వినాయకుడి గుడి ఉన్నా, శ్రీరాముడి గుడి ఉన్నా, శివాలయం ఉన్నా, ఆంజనేయ స్వామి గుడి ఉన్నా ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు, అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు, అలాగే అన్నదానాలకి కొంచెం డొనేషన్ ఇవ్వడం కానీ, గోశాలలకి కొంచెం డొనేషన్ ఇవ్వడం కానీ, అలాగే మేడ మీద పక్షులకి కొంచెం నీరు కానీ, లేదంటే కొంచెం దానా ఇవ్వడం కానీ, అలాగే శునకాలకి ఈ వారంలో ఏదో ఒక రోజులు కొంచెం గోధుమ పిండితో తయారు చేసినట్టు రొట్టెలకి కొంచెం నెయ్యి రాసి కొంచెం పెట్టడం కానీ, ఇలా చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద కొంచెం నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో కూడా ప్రశాంతత అనేది ఏర్పడుతుంటది. అలాగే ఇటు మన పంచప్రాణాలు ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు మంచి ఉద్యోగంలో స్థిరపడడం, మంచి ఆరోగ్యం, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడం, చెడు స్నేహాలు వదిలించుకోవడం, అలాగే మంచి గురువుల్ని పొందడం. అంటే మనకు ఏదైనా సరే గురువుని యొక్క ఆశీర్వాదం ముఖ్యమండి. అందుకే పిల్లల్ని ఏదైనా గుడికి తీసుకెళ్ళి ఆ గుడి పంతులు గారికి కొంచెం ఏదైనా ఫ్రూట్స్ కానీ ఏవైనా ఇచ్చి అతని పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోమంటూ చెప్తా ఉంటుంటాను. ఎందుకంటే వాళ్ళకి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళ జీవితంలో భవిష్యత్తు అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి ఈ చలికాలంలో చూడండి, బాగా ముసలి వాళ్ళు చలితో బాగా వణుకుతూ చాలా ఇబ్బందులు పెడుతూ రోడ్ల మీద కనిపిస్తూ ఉంటుంటారు. కొత్తగా ఏదైనా కంపలు కానీ సాలువా కానీ ఏదైనా కొనిపించి పిల్లల చేత ఇప్పించండి. ఎందుకంటే ఇది గరుడ పురాణంలో విష్ణుమూర్తి చెప్పినటువంటి విషయం అండి.
ఎవరైతే పిల్లలు ఇటు గురువుల యొక్క ఆశీర్వాదం, అలాగే పేదవారి యొక్క ఆశీర్వాదం, అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతోటి మీరు వాళ్ళు ముందుకు వెళతారో అట్టి వారి యొక్క జీవితం అనేది చాలా బాగుంటుంది. వాళ్ళు అనుకునేటువంటి మనసులో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఎంతో చక్కగా చెప్పడం జరిగిందండి. అందుకే నేను మరీ మరీ చెప్తుంటాను. అలాగే ఇదే కాకుండా మనం గుడికి వెళ్ళినప్పుడు గుడి బయట ఎవరైనా సరే కొంచెం పేదవారు ఉన్నారు, బాగా కొంచెం ముసలివారు ఉన్నారు, కొంచెం భిక్షాటన చేసుకుంటున్నటువంటి వారికి మధ్యాహ్నం టైంలో శాకాహార భోజనం పొట్లాలు తీసుకెళ్ళి ఇవ్వడం కానీ, ఉదయం పూట కొంచెం టిఫిన్ పొట్లాలు కానీ, ఒక వాటర్ బాటిల్ కానీ ఇలా కొనేసి ఇవ్వడం కానీ, అంటే మనకి తోచినంత సహాయం. ఏదో కోటీశ్వరులు చేస్తున్నారు నేను చేయలేకపోతే మనకి ఎంత బలం, ప్రతి మనిషికి ఎంతో కొంత బలం ఉంటుంది. ఆ బలానికి తగ్గ సహాయమే చేయండి. మిమ్మల్ని కూడా ఎక్కువ సహాయాలు చెయ్య చెయ్యండి అని చెప్పను. కానీ మనకు ఒక వంద రూపాయలు ఉన్నదంటే వంద రూపాయలు పది రూపాయలు సహాయం చేయడానికి మాత్రం మీరు ప్రయత్నించండి. మనకు ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు కానీ అన్నీ తొలగిపోతాయి. మనకు ఒక గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి వ్యాపారం బాగుంటుంది, స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుంది, మంచి రాబడి ఉంటుంది, మన రుణ బాధలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో లేడీస్కి ఆరోగ్యం బాగుంటుంది, పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుంది, మనకి బాగుంటుంది, పిల్లలకి మంచి ఉద్యోగం, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా మన జీవితంలో అనుకునేటువంటి అనేక రకమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సమయం కూడా మనకి ఆ భగవంతుడు ఈ జనవరి నెల నుంచి కూడా మనకి ఏప్రిల్ ఇరవయో తారీఖు దాకా కూడా మనకి ఒక గోల్డెన్ టైం అనేది ఇస్తున్నాడు. కాబట్టి ఈ టైంలో మనకి అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఎందుకంటే నేను చెప్పేటువంటి విషయాలు సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నా సబ్స్క్రైబర్స్ అండి. మామూలు విషయం కాదు. ఏ ఛానల్కి లేనంత డెబ్బై ఐదు వేల మంది ఈరోజు సకల సంతోషాలతో గురుగారు మీరు చెప్పిన విషయాలన్నీ కూడా మేము చేసుకుంటున్నాం, పిల్లలకి అన్నీ కూడా మేము చక్కగా గుడికి అది తీసుకెళ్ళి చక్కగా దైవభక్తిగా అన్నీ చేస్తున్నాం, ఇలా మేము ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నామండి అని చెప్తుంటారు. ఆ కామెంట్స్లో రాస్తూ ఉంటుంటారు. ఇది ఎంతో సంతోషం అండి. ఇంకా కూడా మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. అలాగే సంతోషకరమైన విషయాలు ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.